మీరు ఇంగ్లీష్ మీడియం ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేసి పిల్లలందరికీ ఇంగ్లీష్ నేర్పడం మొదలు పెట్టారో, there was a big criticism. చాలామంది ట్రోల్ అయ్యారు కూడా, మీమ్స్ వచ్చాయి. ఆ, అమ్మాయిలు ఇట్లా ఇం అమెరికన్ యాక్సెంట్లో మాట్లాడేస్తున్నారు, ఆ యాక్సెంట్ కూడా సరిగ్గా లేదు, ఇదెక్కడ ట్రైనింగ్, ఇదేం టీచింగ్ అనేసి there were people who were like you know criticizing on the social media. పిల్లలు మీరు ఎవరైనా పట్టించుకున్నారా ఈ విషయం? మీరు బాధపడ్డారా, హర్ట్ అయ్యారా? ఇక్కడ ఎవరైనా మీలో యుఎన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? ఇలా ఇంగ్లీష్ మాట్లాడి ఆ, దాన్ని గేలి చేసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
So
ఎవరన్నా, can anyone talk?
Good morning, sir. My name is Mala Shivalingamma. I'm studying eleventh grade. I'm from Kurnool district. మేమేమీ అలా ఫీల్ కాలేదు మేము, ఎందుకంటే మాకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు మేము ఎందుకు ఫీల్ అవ్వాలి? మా ధైర్యంతో మేము మాట్లాడి మా స్ట్రెంగ్త్ని అక్కడ చూపిస్తే ఎవరో ఏమో అన్నారని మేము ఎందుకు ఫీల్ కావాలి? మా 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 సీఎం సార్ ఇది మాకు
ఓకే.
self self.
నేర్పించారు.
అవును మ్యామ్, ట్రోలింగ్స్ వచ్చాయి. మనం మంచి కోరే వాళ్ళు ఎలా ఉంటారో, మన గురించి చెడుగా చెప్పే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. మా అందరికీ ట్రోలింగ్స్ వచ్చాయి. అప్పుడు బెండపూడిలో మేఘన మాట్లాడినప్పుడు కూడా ట్రోలింగ్ వచ్చింది. కానీ ఆ ఏం పట్టించుకోకుండా ఫార్వర్డ్ వెళ్ళాలి. అదే మన టీచర్స్, మన పేరెంట్స్, మన సీఎం సార్ కూడా చెప్పేది అదే.
బా.
So we never thought about all that trollings. We're happy about what we achieve. మేము అక్కడికి వెళ్ళి మాట్లాడేది మాకెంత హ్యాపీ వాళ్ళకి తెలియదు. మేము ఎంత కష్టపడి వెళ్ళాము అనేది కూడా వాళ్ళకి తెలియదు. మేము ఎంత కష్టపడ్డాం, ఎంత టీచర్స్, పేరెంట్స్ ఎంతమంది కష్టపడితే మేము అక్కడికి వెళ్ళామనేది తెలిస్తే వాళ్ళు అలా ట్రోల్ చేసి ఉండకపోవచ్చేమో. That's my answer, ma'am.
What you want to do when you grow up, Rishitha?
I want become I P S officer, ma'am.
అమ్మ బాబోయ్, ఒకళ్ళు ఐఏఎస్, ఇంకోళ్ళు ఐపీఎస్. సార్, మీ గవర్నమెంట్ ఉంటుంది కదా, ఇంకొక పదిహేను ఇరవై వేలు అంటున్నారు కదా మీరు, వాళ్ళు మీ గవర్నమెంట్లో పనిచేస్తారేమో.